సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం వేపల సింగారం గ్రామంలో BRS అధినేత కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా నూతన అంబులెన్స్ను ప్రారంభించారు. మాజీ సర్పంచ్ అన్నం శిరీష కొండారెడ్డి సమక్షంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అంబులెన్స్ను ప్రారంభించారు. కేసీఆర్ పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని జగదీష్ రెడ్డి అన్నారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి పాలన చాతకాక కేసీఆర్ జపం చేస్తున్నారని మండిపడ్డారు. కనీసం ప్రజలకు అభివృద్ధి పథకాలు ఎలా అందించాలో కూడా అవగాహన లేని వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. అడిగితే అరెస్టులు, ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని జగదీష్ రెడ్డి విమర్శించారు.
ఆనాడు 1,50,000, 2 లక్షలు, 3 లక్షలు కూడా ఖర్చు పెట్టుకొని ప్రజలు వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు రాయించుకొని పోతే, మొన్న వీళ్ళు పంపించిన ప్రతినిధులకు పోతే కొంతమంది కుక్కల్ని వదిలిపెట్టిండ్రని, కొంతమంది ఊర్లో ఇళ్ళలోకి రానివ్వలేదని, మీ మీద నమ్మకం లేదని ఎలగొట్టిరని చెప్పి మంత్రులే స్వయంగా ప్రకటించుకున్నారు.
మరి పేపర్ వస్తుంది, కథ కడుతుడు
ఇంతకు మించిన సిగ్గుమాలిన పని ఇంకొకటి ఉండదు.
సారు చెప్తుండు, సప్పట్లు కొట్టు.
మంత్రులే ఆ రకంగా ప్రకటించుకోవడం అంటే పోయిన ప్రతినిధి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మంత్రి ప్రతినిధిగా పోయిండు అంటే ముఖ్యమంత్రి మా ఇంటికి వస్తే మేము కుక్కల్ని వదులుతామని చెప్పి ప్రజలు చెప్తున్నట్టుగా భావన.
మంచి మాట చెప్పిండు కదా సారు. నేను ఆగినగా
ఈ సోయి కూడా లేకుండా మాట్లాడుకుంటున్నారు మంత్రులు. ఒక ప్రభుత్వ ప్రతినిధి, ఒక చిన్న అధికారి, సిబ్బంది ఎవరైనా కావచ్చు, మన ఇంటి ముందరకు వచ్చిండ్రు అంటే వారి ప్రతినిధిగా వచ్చిండ్రు.
ఆగినా సారు.
మరి వారి ప్రతినిధిగా వచ్చిన వాళ్ళని ఆహ్వానించాలి.
నేను అడిపోయేది ఆడనే ఉంటాను నేను.
ప్రజలకు మీ మీద గౌరవం ఉంటే. కుక్కల్ని పెట్టి గెలిచి మిమ్మల్ని గెంటేసిండ్రు అని అంటేనే దాని అర్థం అంత హీనంగా ఉంది మీ పరిపాలన.